ఏంటన్నా ఎప్పుడు ఒంటరిగా కూర్చొని ఏదో ఒకటి ఆలోచిస్తుంటావు?
నేనెప్పుడు ఒంటరిగా ఉండనురా. తన జ్ఞాపకాలు నాకు తోడుగా ఉంటాయి. నేనేది ఆలోచించనురా, తన ఆలోచనలోనే బ్రతికేస్తూ ఉంటాను.
నిజంగా లవ్ ఫెయిల్యూర్ అయితే అంత బాధగా ఉంటుందా అన్నా?
హా, ఆ బాధను అనుభవించే వారికే తెలుస్తుందిరా.
అవునా? అయితే నీ అనుభవం చెప్పన్నా, నేను తెలుసుకుంటా.
తను లేని నా జీవితం ఎడారిలా కనిపిస్తోందిరా. మౌనం అంటే ఏంటో తెలియని నేను ఈరోజు తన ప్రేమ లేక మౌనంగా ఉండిపోతున్నాను.
మరి నీకు అంత బాధ ఉంటే నీ కళ్ళల్లో ఎప్పుడు నీళ్లు రావు కదన్నా.
తన ప్రేమ లేక కళ్ళు కంటతడి పెడుతుంటే కన్నీళ్ల రూపంలో తన మీద ప్రేమ ఎక్కడ తగ్గిపోతుందేమో అని కన్నీళ్లను కళ్ళల్లోనే దాచుకుంటున్నాను రా.
ఇంతకీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూసావు, ఎలా ప్రేమించావు?
తనని చూడగానే ప్రేమించాను. జీవితాంతం తన ప్రేమ కావాలి అని ఆశించాను.
ఈ ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిని అనుకుని నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు ప్రేమించావన్నా?
ఎందుకు ప్రేమించానో చెప్పలేను, కానీ ఎంతలా ప్రేమించానో చెప్పగలను.
అయితే చెప్పు, ఎంతలా ప్రేమించావు?
ఎంతలా అంటే నా ప్రాణంలా ప్రేమించాను. తను నా జీవితంలో లేకపోయినా ఇదిగో ఇలా తన జ్ఞాపకాలతో బ్రతికేంతలా ప్రేమించాను.
మరి ఈ మాట తనకు చెప్పావా?
లేదు, చెప్పలేదు.
ఎందుకు చెప్పలేదు?
అర్థం చేసుకుంటుంది అనుకున్నా, కానీ అపార్థం చేసుకొని దూరం అయిపోయింది.
మరైతే అపార్థం చేసుకొని వెళ్ళిపోయిన అమ్మాయిని మర్చిపోకుండా మరీ ఇంతలా ప్రేమిస్తున్నావేంటన్నా?
తన నా నుంచి దూరం అయిపోయినా తన మీద నాకు ప్రేమ తగ్గలేదు. తనని నేను మర్చిపోలేను. ఎందుకంటే తనని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. అందుకే తనని మర్చిపోలేకపోతున్నాను.
ఇంకెన్ని రోజులు నీ ఇలాగే బ్రతికేస్తుంటావన్నా, నిన్ను ప్రేమించిన అమ్మాయిని ప్రేమిస్తూ?
మరుపురాని తన జ్ఞాపకాలను తలుచుకుంటూ మరు జన్మకైనా ప్రేమిస్తుందేమన్న ఆశతో ఈ జీవితాంతం బ్రతికేస్తారా?